నమస్తే, నేను మీ సతీష్. జగన్కు పాస్పోర్ట్ కష్టాలు, ఇది ప్రస్తుతం ఏపీ రాజకీయ వర్గాల్లో పెద్ద ఎత్తున విస్తృతంగా జరుగుతున్నటువంటి చర్చ. మరి దీని వెనక అసలు కథ ఏమిటి అని చూస్తే, తాజాగా జగన్మోహన్ రెడ్డి సిబిఐ కోర్టులో ఒక పిటిషన్ వేసుకున్నారు. ఏమిటి అంటే, తన కుమార్తెలు ఎవరైతే లండన్లో ఉన్నారో, తన కుమార్తె పుట్టినరోజు వేడుకలు ఉన్నాయి కాబట్టి తన కుమార్తెను చూసేందుకు లండన్కి వెళ్ళాలి, అందుకు అనుమతినివ్వండి అని. కారణం ఏమిటి అంటే, జగన్మోహన్ రెడ్డి కోర్టు అనుమతి లేనిదే దేశం విడిచి బయటకు వెళ్ళడానికి లేదు. ఎందుకంటే ఆయన పైన అవినీతి అక్రమాలకు సంబంధించినటువంటి అక్రమాస్తుల కేసులు ఉన్నాయి కదా. ఈ నేపథ్యంలో ఆయన దేశం విడిచి బయటకు వెళ్ళాలి అంటే ఆయన పాస్పోర్ట్లు అవన్నీ కూడా కోర్టు సీజర్లోనే ఉంటాయి, అంటే కోర్టు ఆధీనంలో ఉంటాయి. కాబట్టి అక్కడికి వెళ్ళి అనుమతి పొందిన తర్వాతే ఆయన దేశం విడిచి వెళ్ళొచ్చు. అయితే దానికి గాను ఆయన అనుమతి పొందారు. అనుమతి పొందిన ఆయన లండన్కి వెళ్ళొచ్చు కదా. మొన్న 3వ తారీఖున, సెప్టెంబర్ 3వ తారీఖునే ఆయన లండన్కి బయలుదేరి వెళ్తారు అని చెప్పి అంతా భావించారు. కానీ ఆయన వెళ్ళలేదు. అనూహ్యంగా సెప్టెంబర్ 2వ తారీఖున విజయవాడలో వరద బాధితుల్ని పరామర్శించడానికి ఆయన బురద నీళ్లలో తిరిగి అక్కడ 5 నిమిషాల పాటు అక్కడ వరద బాధితుల్ని పరామర్శించారు. 5 నిమిషాలంటే ఎక్కువ సమయమే, 5 నిమిషాల పాటు వరద బాధితుల్ని కూడా పరామర్శించారు. మరి 3వ తారీఖున యథావిధిగా లండన్ పయనమై వెళ్తారు జగన్మోహన్ రెడ్డి అని సొంత పార్టీ నేతలు కూడా భావించారు. కానీ వాళ్ళందరికీ షాక్ ఇస్తూ జగన్మోహన్ రెడ్డి మళ్ళీ రెండో విడత పాత రాజరాజేశ్వరిపేటలో వరద బాధితుల్ని కలవడానికి ఇంకో తారీఖు నాడు మళ్ళీ 4వ తారీఖు రోజున వచ్చారు. అదేంటి జగన్మోహన్ రెడ్డి లండన్ వెళ్ళిపోవాలి కదా, లండన్కి ఎందుకు వెళ్ళలేదా అని చెప్పేసని అందరూ ఆలోచించుకుంటున్నటువంటి క్రమంలో వైసీపీ సోషల్ మీడియా ఏదైతే ఉందో వాళ్ళు ఒక ప్రచారాన్ని స్టార్ట్ చేశారు. ఏమిటి అంటే, మా నాయకుడు ప్రజలు కష్టాల్లో ఉన్నప్పుడు దేశాలు విడిచి వెళ్ళిపోడు, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉంటూ ఆయన కుమారుడు మంత్రిగా ఉన్నారు, వీళ్ళందరూ ఆయన మంత్రివర్గం వీళ్ళంతా కూడా ఎక్కడో హైదరాబాద్లో విహారయాత్రలకు వెళ్ళారు అంటూ ఒక ఫేక్ ప్రచారాన్ని చేస్తూ జగన్మోహన్ రెడ్డి మాత్రం ప్రజల పక్షాన, ప్రజల మనిషి, ప్రజల కోసమే పాటు పడుతున్నాడు అంటూ ఒక ప్రచారాన్ని తెరపైకి తెచ్చారు. జగన్మోహన్ రెడ్డికి జాకీలేసి లేపేటువంటి కొన్ని ప్రయత్నాలు చేశారు. కొంతమంది నిజమే కాబోలు మరి వరదలు వచ్చాయి కాబట్టి ప్రజల పట్ల సానుభూతో లేదా చిత్తశుద్ధో, మరి గడిచిన 5 ఏళ్ళు చేసినటువంటి పాపాలకి 11 స్థానాలకి జగన్మోహన్ రెడ్డిని పతనం చేసి ఆయనకు ప్రతిపక్ష హోదా కూడా లేకుండా ప్రజలు చేశారు కాబట్టి మార్పు వచ్చిందేమో జగన్మోహన్ రెడ్డిలో, ఆయన అందుకే లండన్ వెళ్లకుండగా ప్రజల్ని పరామర్శించేందుకు ఆయన వచ్చాడేమో అని అంతా భావించారు. కానీ ఇక్కడే అసలు విషయం బయటపడింది. మరి జగన్మోహన్ రెడ్డి లండన్ వెళ్ళకపోవడానికి వైసీపీ సోషల్ మీడియాను, ఆ వైసీపీ ఎవరైతే పేటీఎం కూలీలు అని చెప్పి అంటూ ఉంటారు కదా, వాళ్ళు జాకీలేసి జగన్మోహన్ రెడ్డిని లేపుతూ చేస్తున్న ప్రచారం ఏది, ప్రజల పట్ల చిత్తశుద్ధి, ప్రజల మనిషి అనేటువంటిది వాస్తవమా అని చెప్పి కొంతమంది నమ్మినా అసలు విషయం బయటపడేసరికి ఏమిటా అని చూస్తే, జగన్మోహన్ రెడ్డి గడిచిన 5 ఏళ్లు ముఖ్యమంత్రిగా ఉన్నాడు. మరి అధికారంలో ఉన్నప్పుడు ముఖ్యమంత్రికి కానీ మంత్రులకి కానీ వాళ్ళ రెగ్యులర్ పాస్పోర్ట్ ఏదైతే ఉంటుందో ఆ రెగ్యులర్ పాస్పోర్ట్ని వాళ్ళకి పనిచేయదు. వాళ్ళకి డిప్లొమాట్ పాస్పోర్ట్ అనేటువంటిది ప్రభుత్వం ద్వారా సంక్రమిస్తుంది. వాళ్ళు ఎక్కడికైనా విదేశాలకు వెళ్ళాలి అంటే భారత ప్రభుత్వానికి, అంటే భారతదేశ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఉందో కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వానికి ఇరువురి దగ్గర కూడా సమాచారం ఉంటుంది. ఆ సమాచారాన్ని ఇచ్చి వాళ్ళు దేశం విడిచి బయటకు వెళ్లాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. అది చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నా, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నా వారి మంత్రివర్గంలో ఉండేటువంటి వాళ్ళకు కూడా ఈ డిప్లొమాట్ పాస్పోర్ట్ అనేటువంటిది ఖచ్చితంగా ఇస్తారు. ఎందుకంటే వాళ్ళు ప్రభుత్వంలో అంతర్భాగం కాబట్టి. మరి గడిచిన 5 ఏళ్ళు జగన్మోహన్ రెడ్డికి కూడా ఇదే డిప్లొమాట్ పాస్పోర్ట్ ఉండేది. అయితే అప్పుడు కూడా ఆయన మళ్ళీ లండన్కి వెళ్ళాలన్నా, దావోస్కి వెళ్ళాలన్నా, ఇంకో దగ్గరికి ఎక్కడికైనా వెళ్ళాలన్నా కూడా సిబిఐ కోర్టులో, నాంపల్లిలో ఉన్నటువంటి సిబిఐ కోర్టులో చేతులు కట్టుకుని ఆయన అనుమతి తీసుకునే వెళ్ళాలి, అదైతే ఖచ్చితం. అయితే అలాగే వెళ్ళొచ్చాడు కూడా. ఇక ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కాదు కదా, ఆయన అధికారం కోల్పోయాడు కదా. ఆయన అధికారంలో ఉన్న 5 ఏళ్ళు అయితే ప్రజల సొమ్ముతోటి, ప్రజలు పన్నులుగా కట్టినటువంటి సొమ్ముతోటి ఈ రకంగా chartered flights, luxury chartered flights తోటి సతీ సమేతంగా రోజుకి 92 లక్షల రూపాయలు ప్రజాధనాన్ని వెచ్చించి ఆయన లండన్కి, దావోస్కి పర్యటనలన్నీ చేసొచ్చాడు. కానీ ఇప్పుడు అట్లా కాదు కదా. ఇప్పుడు ఆయన మాజీ, అందులోనూ ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా లేదు, ఆయన ఒక సాధారణ పులివెందుల ఎమ్మెల్యే మాత్రమే. అలాంటి జగన్మోహన్ రెడ్డి అధికారం అంటే ఎన్నికలు అయిపోయిన తర్వాత కూడా కుమార్తెల్ని చూడాలి అని చెప్పి మళ్ళీ అప్పటికి కూడా అధికారం కోల్పోతున్నామని తెలిసినా కూడా అప్పటికి ఆయన ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అదే డిప్లొమాట్ పాస్పోర్ట్ మీద ప్రజల సొమ్ము వెచ్చించి లండన్ పర్యటనకి విహారయాత్రకైతే సతీ సమేతంగా వెళ్ళొచ్చాడు. అయితే అదే జగన్మోహన్ రెడ్డి మళ్ళీ కూటమి ప్రభుత్వం ఏర్పడిన 3 నెలల తర్వాత ఇప్పుడు తన కుమార్తె పుట్టినరోజుకి హాజరవ్వాలి అని చెప్పి కుమార్తెల్ని చూడడానికి లండన్ వెళ్లేందుకు అనుమతి పొంది ఆయన వెళ్ళడానికి రెడీ అవుతున్నటువంటి క్రమంలో ఈ వెళ్ళట్లేదు. రోజులు గడుస్తున్నాయి. వైసీపీ శ్రేణులు కూడా అదేమిటి జగన్మోహన్ రెడ్డి లండన్ వెళ్ళట్లేదు, విజయవాడ వరద బాధితుల్ని చూస్తున్నారు అన్నటువంటి క్రమంలో ఈ ప్రచారం స్టార్ట్ అయితే అంతా వాళ్ళ సోషల్ మీడియా వాళ్ళు లేదంటే కనుక వాళ్ళ శ్రేణులు కూడా నిజమే కాబోలు అనుకున్నారు. మరి ఇందులో విషయం ఏమిటి అని చూస్తే ఏదైతే ఆ డిప్లొమాట్ పాస్పోర్ట్ ఉందో దాన్ని ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి వర్తించదు. ఆయన ఒక సాధారణ ఎమ్మెల్యే. మరి ఆయనకి ఇప్పుడు ఏదైతే నార్మల్గా ఉండేటువంటి పాస్పోర్ట్ ఉంటుందో ఆ పాస్పోర్ట్ని ప్రజాప్రతినిధుల కోర్టు నుంచి పొందాల్సి ఉంటుంది. దానికి గాను మొన్న జగన్మోహన్ రెడ్డి ఎన్నికలు అయిపోగానే బెంగళూరు తన మకాం మార్చేశాడు. ఆ బెంగళూరు నుంచి సడన్గా జగన్మోహన్ రెడ్డి విజయవాడ వచ్చాడు. ఏమిటి ఇప్పట్లో రాడు జగన్మోహన్ రెడ్డి అనుకుంటున్నటువంటి క్రమంలో ఇలా వచ్చాడు అని చెప్పి అందరూ చర్చించుకుంటున్నటువంటి సమయంలో ఆయన సడన్గా ఒకరోజు తన కాన్వాయ్ని తీసుకుని విజయవాడ ప్రజాప్రతినిధులు కోర్టుకు వెళ్ళాడు. ఎందుకు వెళ్ళాడా అనేటువంటిది ఆరా తీస్తే ఆయనకు ఉన్నటువంటి డిప్లొమాట్ పాస్పోర్ట్ని అక్కడ సబ్మిట్ చేసి ఆయనకి ఏదైతే గనక రెగ్యులర్ పాస్పోర్ట్ ఉంటుందో ఆ పాస్పోర్ట్ని పొందేందుకు ఆయన అక్కడికి వెళ్ళారు. అయితే ఆ పాస్పోర్ట్ కూడా ఆయనకి మంజూరైంది. అయితే ఇప్పుడు దానిపైన జగన్మోహన్ రెడ్డి ఇంకొక పిటిషన్ని వేశాడు. ఏమిటి అంటే ప్రజాప్రతినిధుల కోర్టు ఏదైతే ఉందో ఆ కోర్టు ఆయనకి ఇచ్చినటువంటి సాధారణ పాస్పోర్ట్ ఏదైతే ఉందో ఆ పాస్పోర్ట్ని కేవలం ఏడాది మాత్రమే, అంటే ఏడాది టెన్యూర్ తోటి మాత్రమే ఇచ్చింది. కానీ దాన్ని ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏమిటి అంటే నాకు ఏడాది కాల పరిమితి కాదు, 5 ఏళ్ల కాల పరిమితితోటి నాకు పాస్పోర్ట్ కావాలి అంటూ హైకోర్టులో ఈ రోజున ఒక పిటిషన్ని కూడా, లంచ్ మోషన్ని కూడా మూవ్ చేశాడు. ఆ లంచ్ మోషన్ పైన విచారణ జరుగుతోంది. అందుకే జగన్మోహన్ రెడ్డి లండన్ వెళ్ళేటువంటి పర్యటన ఏదైతే ఉందో అది వాయిదా పడతా ఉంది. వాస్తవానికైతే జగన్మోహన్ రెడ్డి సెప్టెంబర్ 3వ తారీఖు నుంచి 25వ తారీఖు వరకు లండన్ పర్యటనకు వెళ్లేందుకు సిబిఐ కోర్టు కూడా ఆయనకి అనుమతినిచ్చింది. మరి 3వ తారీఖున ఆయన వెళ్ళిపోవచ్చు. 2వ తారీఖునే పులివెందుల నుంచి ఇక్కడికి వచ్చాడు కదా. పులివెందుల నుంచి విజయవాడకు వచ్చిన ఆయన ఆ బురదలో తిరిగి 5 నిమిషాలు షో చేశాడు. ఏదైతే కనుక lights on, start camera, action అన్నట్లుగా ఫోటోలు దిగాడు, ఇవన్నీ చేశాడు. అవ్వంగానే ఆ పార్టీ శ్రేణులు కానీ ఆ పార్టీ నాయకులు కానీ ఇంకేముంది, జగన్మోహన్ రెడ్డి తిరిగాడు, ప్రజల్లో ఇది ఒక చర్చ జరుగుతుందిలే, సర్లే ఇంకా ఆయన రేపొద్దున్న లేస్తూనే లండన్కి వెళ్ళిపోతాడు గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి అని చెప్పి అంతా భావిస్తున్నటువంటి క్రమంలో ఆయన రోజులు గడుస్తున్నా వెళ్ళట్లేదు. మళ్ళీ మళ్ళీ వరద బాధితుల్ని పరామర్శించేందుకు వస్తా ఉంటే నిజంగా ప్రజల పట్ల చిత్తశుద్ధి అనుకున్నారు. కానీ ఇక్కడ అసలు విషయం ఏమిటి అంటే ప్రజల పట్ల చిత్తశుద్ధి కాదు, చీపురు కట్ట కాదు, జగన్మోహన్ రెడ్డి లండన్ పర్యటన ఆలస్యం అవ్వడానికో వాయిదాలు పడ్డానికో కారణం ఏమిటి అంటే ఆయనకి ఏదైతే లభించినటువంటి సాధారణ పాస్పోర్ట్ ఉందో ఆ సాధారణ పాస్పోర్ట్ అనేటువంటిది ఏడాది కాల పరిమితితోటే లభించింది. దాన్ని 5 సంవత్సరాల కాల పరిమితికి ఇవ్వాలి. మరి దీనిపైన కూడా పెద్ద ఎత్తున చర్చలు జరుగుతూ ఉన్నాయి. ఆయన ఏదైతే 5 ఏళ్ల కాల పరిమితిని కోరుతూ లంచ్ మోషన్ని మూవ్ చేశారో దీనిపైన అనేక అనుమానాలు కూడా వ్యక్తమవుతూ ఉన్నాయి. మరి ఏడాది ఆయన వెళ్ళింది 25వ తారీఖు వరకే అనుమతి కదా ఆయనకి సిబిఐ కోర్టు ఇచ్చింది. మరి అలాంటప్పుడు ఏడాది కాల పరిమితితో ఉన్నటువంటి పాస్పోర్ట్ లభిస్తే అది తీసుకుని వెళ్ళి రావచ్చు కదా. మరి ఇప్పుడు 5 ఏళ్ల కాల పరిమితితో కావాలి అంటూ లంచ్ మోషన్ మూవ్ చేయడానికి కారణం ఏమిటి అంటే జగన్మోహన్ రెడ్డి ఈ ట్రిప్పులో ఆయన లండన్ వెళ్తే మళ్ళీ తిరిగి వచ్చేటువంటి ఆలోచనలో లేడా, అంటే ఇంకా అక్కడే ఉండిపోతాడా? ఎందుకు అంటే ఇప్పటికే ఆ పార్టీలో ఉన్నటువంటి గూండా నేతలు ఎవరైతే ఉన్నారో, ముఖ్యంగా నందిగం సురేష్ కావచ్చు, లేళ్ల అప్పిరెడ్డి కావచ్చు, లేదంటే దేవినేని అవినాష్ కావచ్చు, తలశిల రఘురాం కావచ్చు, ఇట్లాగా ఒక్కొక్కళ్ళు కూడా వరుసగా అరెస్ట్ అయ్యేటువంటి పరిణామాలు చోటు చేసుకుంటా ఉన్నాయి. ఏదైతే తెలుగుదేశం పార్టీ కార్యాలయం పైన దాడి చేసినటువంటి కేసులో ఇప్పటికే నందిగాం సురేష్తో పాటు అవుతు శ్రీనివాసరెడ్డిని అలాగే లేళ్ల అప్పిరెడ్డిని కూడా అరెస్ట్ చేశారు. నెక్స్ట్ దేవినేని అవినాష్ అలాగే తలశిల రఘురాం ఇప్పటికే పరారీలో ఉన్నారు. వాళ్ళని కూడా ఎలాగైనా పట్టుకుని తీరతాము అని చెప్పి పోలీసులు కూడా చెప్పారు. మరి తీగ లాగితే డొంకంతా కదిలినట్లుగా వీళ్ళందరినీ లాగితే సజ్జల రామకృష్ణారెడ్డి, ఇక జగన్మోహన్ రెడ్డి పేర్లు కూడా వస్తాయా? ఎందుకంటే సూత్రధారి ఖచ్చితంగా వీటన్నిటి వెనకాతల, ఈ కుట్రల వెనకాతల జగన్మోహన్ రెడ్డి ఉంటాడు కదా, ఆయన ఆదేశానుసారమే కదా వీళ్ళంతా ఈ రకంగా చేసింది. ఇప్పటికే జోగి రమేష్ కూడా పరారీలో ఉన్నాడు. అనేక మంది వల్లభనేని వంశీ, కొడాలి నాని, ఆర్కే రోజా వీళ్ళంతా ఇప్పటికే పరారీల్లో ఉన్నటువంటి క్రమంలో జగన్మోహన్ రెడ్డి కూడా ఇక్కడి నుంచి పరారైపోవడానికే లండన్కి వెళ్తా ఉన్నాడా? అందుకే 5 ఏళ్ల కాల పరిమితితోటి పాస్పోర్ట్ కావాలి అని చెప్పి లంచ్ మోషన్ని మూవ్ చేశాడా అనేటువంటి అనుమానాలు కూడా కలుగుతూ ఉన్నాయి. ఎందుకంటే ఈ కేసులన్నీ కూడా తన మీద కూడా ఎక్కడ పడతాయో, తన దాకా ఎక్కడొస్తాయో, తనని ఎక్కడ అరెస్ట్ చేస్తారో అనేటువంటి భయంతో జగన్మోహన్ రెడ్డి మరి ఈ ట్రిప్పులో లండన్కి వెళ్తే 5 ఏళ్ల వరకు తిరిగి రాకూడదు, మరి ఈ లోపల ఏమైనా రాజకీయ పరిస్థితులు ఆ పార్టీని ఎలా నడపాలి, ఎవరు నడపాలి, ఏ విధంగా నడపాలి అనేది అక్కడి నుంచి ఫోన్ల ద్వారా డైరెక్షన్లు ఇస్తూ ఆ పార్టీ నేతలతోటి పార్టీని 5 ఏళ్లు కొనసాగే విధంగా చేసి మరి మళ్ళీ ఎన్నికలు వచ్చే సమయానికి ఇక్కడికి వద్దాం అనేటువంటి ఆలోచనలు చేస్తూ ఇప్పుడు ఈ 5 ఏళ్ల కాల పరిమితితోటి పాస్పోర్ట్ కావాలి అని చెప్పేసి అని అడుగుతున్నాడా అన్నటువంటి అనుమానాలు కూడా వ్యక్తమవుతూ ఉన్నాయి. మరి దానిపైన అయితే ఈ రోజున హైకోర్టులో లంచ్ మోషన్ మూవ్ చేసినప్పటికీ కూడా అది మళ్ళీ సోమవారానికి వాయిదా పడింది. దీంతో జగన్మోహన్ రెడ్డి పెట్టుకున్నటువంటి ఆశలు అడియాసలైనాయి. వాస్తవంగా లంచ్ మోషన్ మూవ్ చేయగానే మరి ఆయనకు 5 ఏళ్ల కాల పరిమితితో ఇచ్చేస్తారనే అనుకుని ఉంటారు. ఎందుకంటే పక్కనున్నది పొన్నవోలు సుధాకర్ రెడ్డి కదా, అలాంటి వ్యక్తులు ఏదో ఒకటి చేసైనా మీకు తెప్పిచ్చేస్తాను సార్ అని చెప్తారు కదా, వచ్చేస్తుంది 5 ఏళ్ల కాల పరిమితితోటి. మరి ఆ పాస్పోర్ట్ రాగానే ఇంకేముంది, వచ్చి రాగానే నెక్స్ట్ మినిట్ ఫ్లైట్ ఎక్కి వెళ్ళిపోదాం అనేటువంటి ఆలోచనలో ఉన్న జగన్మోహన్ రెడ్డి, ఎన్నో ఆశలు పెట్టుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఆశల మీద ఈ రోజున న్యాయస్థానం నీళ్లు చల్లినట్లుగా, ఆశల్ని అడియాసలు చేసినట్లుగా దాని విచారణని సోమవారానికి వాయిదా వేసింది. అంటే సోమవారం వరకు కూడా జగన్మోహన్ రెడ్డి దానిపైన విచారణ పూర్తయ్యే వరకు మరి లండన్కి వెళ్ళేటువంటి ఆలోచన అయితే చేయడు అన్నటువంటి అభిప్రాయాలు కూడా ఈ రోజున రాజకీయ పరిశీలకుల నుంచి వ్యక్తమవుతా ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.